ఇప్పటికే టీఎస్ పేరు టీజీగా మార్చిర్రు, తెలంగాణ గీతాన్ని మార్చిర్రు, తెలంగాణ తల్లిని మార్చిర్రు, తెలంగాణ గుర్తులను మార్చిర్రు, పథకాల పేర్లు మార్చిర్రు. ఇక ఇట్లా అన్నిటి పేర్లు మార్చిన ఊపుతోటి అధికార పార్టీ లీడర్లు ఇప్పుడు ఊర్ల పేర్లు మార్చే కథ కూడా ముంగటేసుకున్నట్టు కొడుతున్నది. ప్రభుత్వ విప్పు ఆలేరు mla beerla ilaiah సారు యాదాద్రి పేరును మళ్ళా యాదగిరి గుట్ట అని మారుస్తామని అంటున్నాడు. యాదాద్రి అంటే బాగా షానిగున్న పేరు. kcr ఎవలో ఆంధ్ర సామి చెప్పిండని ఆ పేరు పెట్టిండు. భద్రాద్రి యాదాద్రి అంటే అదేమన్నా పలకనీకి వస్తున్నదా? జనమంతా ముద్దుగా యాదగిరి గుట్ట, యాదగిరి నరసన్న గుట్ట అని పిలుచుకుంటారు. జనం ఏది పిలుచుకుంటే ఆ పేరే ఉండాలి కానీ సంస్కృతం చదువుకున్న సాములు షానిగా పిలుచుకున్న పేర్లు మనకెందుకని అంటున్నాడు. జనాలు కూడా గుట్ట అనే పేరు మారుస్తేనే మంచిగుంటదని ఐలన్నతోని బొబ్బ పెడుతున్నారట. అందుకే మళ్ళీ ఎప్పటిలకైనా యాదగిరి గుట్ట అని మారుస్తారట. అయితే కొంతమంది మాత్రం నొసలు మర్త పెడుతున్నారు. ఇప్పుడు గుట్ట పేరు మార్చనీకే వచ్చిందా? గుట్ట పేరు మార్వకుంటే మా గుంట జాగా అమ్ముడు పోతలేదని అంటున్నారా? యాదాద్రి పేరుంటే యాడ తిన్నది పేగి పడతలేదు అంటున్నారా? ఎందుకు ఈ పేర్ల మార్చుడు అని కార్ పార్టీ అభిమానులు కారాలు మిరియాలు నూరుతున్నారు. యాదాద్రి అన్న పేరుతో వచ్చిన నష్టమేంది అని కాంగ్రెస్ వాళ్ళని తిట్టిపోస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఎన్నడన్న గిసొంటి గుడి కట్టిర్రా? ఎమ్లాడ రాజన్న గుడిని, కొండగట్టు అంజన్న గుడిని గిట్లనే ఆలత్ మార్చి చూపెట్టుర్రి. అప్పుడేమన్నా వాటి కొత్త పేర్లు పెట్టుకోర్రి. అంతేగాని ఉన్నదాన్ని జడగొట్టి మళ్ళీ ఏందో ఉద్దారకం చేసినట్టు ఎందుకు ఇవన్నీ అని కొంతమంది అంటున్నారు.